దేవునికి వందనాలండి.
కొంచెం వాయిస్ కొంచెం గట్టిగా మాట్లాడు.
నా పేరు ప్రవీణ అండి. మాది సాయి క్యాంపు.
సాయి క్యాంప్ అంటే ఎక్కడమ్మా?
సాయి క్యాంప్ అంటే రాయచూరు జిల్లా అండి, మాన్వి తాలూకు.
మాన్వి తాలూకా.
కర్ణాటక.
మా సంఘం అండి Elijah prayer fellowship,
Elijah prayer fellowship. అది ఎక్కడ?
Amareshwar camp అండి.
ఓకే, అమరేశ్వరి క్యాంప్.
ప్రసంగయ్య గారు నడుపుతారు, మా యాజకులు
పాస్టర్ గారి పేరు.
మీ ఎవరు పాస్టర్ గారి పేరు?
Prasangi గారు అండి.
Prasangi గారు. మీకు జీవరత్నం గారు ఎట్లా పరిచయం అమ్మా?
మాకు జీవరత్నం గారు జూమ్లో పరిచయం అండి.
Okay okay okay.
Pastor గారు పరలోక స్వరం అని జూమ్ నడుపుతారు.
ఓకే.
అందులో అయ్యగారు వాక్యం చెప్తారు.
ఓకే అమ్మా.
తర్వాత మా ఇంట్లో ఒక అద్భుతం జరిగిందండి.
ఏం అద్భుతం తల్లి?
మా బ్రదర్ అంటే తమ్ముడు అండి నాకు, ప్రభుమౌళి పేరు, దీపిక అండి. 2 సంవత్సరాలు అవుతుందండి పెళ్ళయి, ఇప్పుడు మొన్న ఫిబ్రవరికి. తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత అండి, అంటే ఇప్పుడు బాబు పుట్టాడండి. అంతకుముందు జరిగింది చెప్తున్నాను నేను. బాబు పుట్టక ముందు నా పుట్టినరోజు అండి, జనవరి 10. సో తను విష్ చేయడానికి నాకు ఫోన్ చేసిందండి. మా అమ్మగారు ఇక్కడే ఉన్నారు, క్రిస్మస్కి వచ్చారు, ఇక్కడ ఉండిపోయారు. వాళ్ళు మాత్రం ఇంటికి వెళ్ళిపోయారు, బెంగళూరు. వెళ్ళిపోయిన తర్వాత తను ఫోన్ చేసి ఏడవడం స్టార్ట్ చేసిందండి. విష్ చేసిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు ఏంటి అని అడిగితే, లేదు నేను 3 సార్లు నుంచి వెయిట్ చేస్తున్నాను, నాకు 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, నెల అవుతుంది, మళ్ళీ పీరియడ్స్ ఇదే బ్లీడింగ్ అవుతుంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, నాకు భయం అవుతుంది. నా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర వాళ్ళందరూనేమో అంటే కొంచెం జాబ్ చేసుకునే వాళ్ళ వల్ల అండి కొద్దిగా ఏజ్ అయిన తర్వాత పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. అంటే వాళ్ళు వీళ్ళు పరిస్థితులు సెట్ అయిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారండి. దానివల్ల అందరూ అనడం ఇలా ఏజ్ ఎక్కువైపోతే పిల్లలు ఇదవరు, ఒకసారి ప్రాబ్లం అయితే మళ్ళీ ఇదైపోతుంది, అబార్షన్స్ అయిపోతాయి అని చెప్పడం వల్ల తను భయపడిందంటండి. ఆ విషయం నాకు ఏడుస్తూ ఫోన్ చేసి చెప్పింది. నేనేం చేస్తానంటే, మేము చెప్తే ఎలా ఉంటుందండి, బలపడరు, ఏదో మేము ఓదార్స్తున్నట్టు ఉంటుంది కాబట్టి ఎవరైనా యాజకులతో చెప్పించాలి అని మా పాస్టర్ గారికి ఫోన్ చేశానండి. చేస్తే ఆయన ఫోన్ బిజీ వచ్చిందండి. చేస్తే మా తర్వాత 10 నిమిషాలకి జీవరత్న అంకుల్ గారు నాకు ఫోన్ చేశారు.
ఓకే.
చేస్తే అండి ఆయనతో మాట్లాడుతున్నాను. ప్రవీణ నీతో ఎందుకో మాట్లాడాలనిపించిందమ్మా, ఎందుకు బాధగా ఉన్నట్టున్నావు నువ్వు అని ఆయన అడిగారు. చేయడమే అండి. అంటే లేదంకుల్ ఈరోజు నా బర్త్డే, కాకపోతే నా అంటే అనగానే నాకు ప్రార్థన చేశారండి, వాక్యం చెప్పారు. తర్వాత అయినా కూడా నీకు ఎందుకో బాధగా ఉన్నావు అనిపిస్తుంది అని అన్నారు. అంటే నేను మా దీపికకి ఫోను కాన్ఫరెన్స్ చేస్తానండి, మీరు మాట్లాడండి, ఇలా బాధపడుతుంది అంటే.
దీపిక అంటే ఎవరమ్మా?
మా తమ్ముడు భార్య
మీ తమ్ముని భార్య. Okay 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 okay
అని చెప్పానండి. చెప్తే అంకుల్ గారు నాతోనే నవ్వారండి. ఎన్నో మొన్నే కదమ్మా పెళ్ళయింది, నువ్వు నాకు చెప్పావు కదా పెళ్ళవుతుందని, అప్పుడే ఏడవడం ఏంటి, సంవత్సరంలో పిల్లలు అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ టైం కూడా అయిపోలేదు కదా, ఎందుకు ఏడుస్తుంది అని నవ్వి, సర్లే నేను చెప్తాలే ఆ అమ్మాయికి బలపడే వాక్యం నేను ఇస్తాను, దేవుడు బలపరుస్తాడు, నువ్వు ఒక కాన్ఫరెన్స్ తీసుకో అని చెప్పారండి. చెప్తే అప్పుడు నేను ఫోను కాన్ఫరెన్స్ చేస్తే తను మాట్లాడిందండి. అయ్యగారు వాక్యం చెప్పారు. వాక్యం చెప్పారండి.
ఏం చెప్పారమ్మా వాక్యంలో?
1వ తారీఖు 10వ నెల అండి. 10వ తారీఖు 1వ నెల కదండి, జనవరి నెల. సో దాని గురించి వాక్యం చెప్పారండి. మత్తయి సువార్తలో ముగ్గురు షీ అనే దాని పదం గురించి చెప్పుకొచ్చారండి అంకుల్. ఆ అమ్మాయికి వాక్యాలు ఇచ్చి ఈ మూడు మీరు పట్టుకోండి, సారా అన్న గురించి చెప్పారు, ఎలిజబెత్ గురించి. ఈ మూడు మీరు పట్టుకొని వాక్యం రోజు చదువుకోమ్మా, నువ్వు ఎందు గురించి భయపడుతున్నావో ఎందుకు కంగారు పడుతున్నావో నాకైతే తెలీదు, నీకు ఇంకా అంత అవసరత లేదు, కానీ ఎందుకో నీకు కావాలి అనిపిస్తుంది కాబట్టి దేవుడు నీకు ఇస్తాడు. మళ్ళీ నేను ఏ రోజు అయితే ఈ వాగ్దానం నీకు ఈ వాక్యం నీకు చెప్పి నేను బలపరుస్తున్నానో ఆ రోజుకి నువ్వు నీ కౌగిట నీ కుమారుడు ఉంటాడు అని చెప్పి ఆయన చెప్పి ప్రార్థన చేసి కాల్ కట్ చేశారండి. తర్వాత కూడా ఆ అమ్మాయి
ఏమని కాల్ చెప్పాడమ్మా? మరుసటి ఏడాది,
మరుసటి ఏడాది ఈ రోజు కల్లా నీ కౌగిట నీ కుమారుడు ఉంటాడని చెప్పారండి.
నమ్మిందా అప్పుడు ఆ పాప?
నమ్మిందండి.
నమ్మిందా? ఓకే.
నమ్మిందండి. అది ఏదైతే ప్రార్థన చేసుకుంటా ఆ వాక్యాలు పట్టుకుని ప్రార్థన చేసుకుందో ఆ తర్వాత 2-3 అయినా కూడా అండి తను పట్టించుకోలేదు. అంటే నాకు మళ్ళీ ఈ టైంకి అన్నారు కాబట్టి మధ్యలో ఇంకా తను ఆ నెలలు గడిచినా కూడా పట్టించుకోలేదండి. ఎందుకంటే నాకు ఆ టైంకే అవుతుంది, నాకు అంకుల్ గారు ఆ టైంకి చెప్పారు కాబట్టి నేను ఆ టైంకే కుమారుని కంటాను అని నమ్మిందండి అమ్మాయి. తర్వాత మొన్న కూడా డెలివరీ అయిన తర్వాత కూడా అండి ఆ అమ్మాయికి పాలు లేకపోతే అంకుల్ గారు ఒక వాక్యం చెప్పి చెప్తే అండి ఆ అమ్మాయి ఎంత విశ్వాసం అంటే పాలు ఇచ్చేటప్పుడు కూడా ఫోన్లో వాక్యం తీసుకుని చదువుకుంటా పాలు ఇచ్చేదండి. అలాగే పాలు కూడా పడ్డాయి.
ఇప్పుడు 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 దీంతో మీకు మీకు మీకు
అది ఆ టైంకి
సంఖ్యాకాండం 11, 12.
అవునండి. ఆ టైంకి తనకి పాలు పడడానికి ఇంకా టైం పడుతుంది, ఇంకా పాలు రావట్లేదు ఇలా అనుకుంటున్నామండి. వాళ్ళ అమ్మగారేమో ఎక్కడైనా పాలు అంటే
పై పాలు.
పై పాలు కోసం వెళ్ళారు. అవేమో ప్యాకెట్ పాలు ఇచ్చారు, అవేమో వామిటింగ్ అయిపోతున్నాయండి, అసలు సెట్ అవ్వట్లేదు. ఆ టైంలో పక్కన ఒక అమ్మాయి వచ్చి పాలు ఇచ్చారండి. దేవుడు అలా ఏర్పాటు చేశాడు.
ఇప్పుడు పాలు వచ్చిందమ్మా?
ఆ, వచ్చింది.
సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు దీని గురించి మీరు ఏం చెప్తారు? మీ కుటుంబంలో జరిగిన దాని గురించి మీరు చెప్పే అదేం సాక్ష్యం ఏంది?
నమ్మ.